అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా క్లోతింగ్ స్టోర్ ఓపెన్ చేస్తున్నా, విరాట్ ఫ్యాషన్స్. ఇది వచ్చేసి మనకి హయత్ నగర్ మునగనూరులో ఉంది. ఆపోజిట్ మన జీ స్కూల్ దగ్గర, ఆపోజిట్ కట్టమైసమ్మ దగ్గర ఉంది. మీ అందరికి తెలిసే ఉంటుంది గాయస్. ఇక్కడ నేను వచ్చేసి నేను క్లోతింగ్ స్టోర్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం. నేను ఉండే స్టైలిష్ని కొంచెం పబ్లిక్లో తీసుకొద్దామని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఉండే థాటే ఇది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 3 ఇయర్స్ నుంచి నేను ప్లాన్లో ఉన్నా, ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నా. సో మీకు అందరికి నా స్టోర్ చూపించేస్తా, ఒకసారి చూడండి.
అట్లే ఇది
ఒక్కసారి స్టోర్ చూడండి, అంబియన్స్ కూడా చూడండి ఎలా ఉందో. సో ఇది ఉన్నది కదా, ఇది మొత్తం మనకి ప్రీమియం స్టోర్ ఇదంతా. మీరు ఒక్కసారి చూడండి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి, మంచిగా స్టైలిష్ ప్యాటర్న్స్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఒకసారి మీరైతే పక్కా విజిట్ అవ్వండి. విజిట్ అయినాక మీరు పట్టుకున్నాక మీకు ఫీల్ అవ్వండి. ఫీల్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ తీసుకోండి. ఇదంతా ప్రీమియం టైప్. అండ్ మన దాంట్లో మెయిన్ ఫోకస్ ఏంటంటే క్లోతింగ్ కంటే ఎక్కువ నేను దృష్టి పెట్టింది ఇదండి. సో ఇదేంటంటే కమ్ ఫర్ మీ అని ఉంది కదా, ఈ కమ్ ఫర్ మీ అనేది ఏంటంటే లోపల మొత్తం ఒక గోస్ట్ థీమ్ ఉంటుంది. ఎవరైతే మన దగ్గర 2500 బిల్ చేస్తారో వాళ్ళకి ఒక స్పెషల్ గేమ్ ఆర్ ఆఫర్ లాంటిది. సో ఇక్కడ నుంచి ఎంట్రీ చేయాలి, అక్కడ మనకి ఎగ్జిట్ ఉంటుంది. ఇదేంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఒక క్లాత్ దాచి పెడతా, లైక్ ఒక జత ఒక పేరు దాచి పెడతా లోపల. లోపలికి వెళ్ళిన తర్వాత నేను లాక్ వేసేస్తాను బయటంగా. వేసేసిన తర్వాత వాడు లోపలికి వెళ్ళి ఏమేమి చేస్తుండో ఏందనేది మొత్తం నేను క్యాప్చర్ చేస్తాను. మొత్తం సీసీటీవీ మొత్తం ఉన్నది. క్యాప్చర్ చేసేసి మనము వాళ్ళకి ఇస్తాం, అప్లోడ్ చేసుకోవచ్చు, వాళ్ళ దాంట్లో మనం కొలాబ్ పెట్టుకోవచ్చు. అండ్ లోపల ఒక పేరు దాచి పెడతా, తీసుకొని వాళ్ళు బయటకు వస్తే అది వాళ్ళకి. సో ఇది కాన్సెప్ట్. ఇక్కడ గిఫ్ట్ హ్యాంపర్ అండ్ ఒక చిన్న థ్రిల్ లాంటిది, చిన్న యాక్టివిటీ లాంటిది, వాళ్ళకి ఏం బోర్ కొట్టకుండా
ఒక గిఫ్ట్ హ్యాంపర్ అన్నట్టు అది. ఓకే ఓకే. అంటే కస్టమర్కి మనం ఒక ఓకే ఓకే
యాక్టివిటీ లాంటిది. లైక్ నార్మల్ వచ్చిన మనం షాపింగ్ చేస్తాం అనేది కాకుండా ఏదైనా చిన్న ఎక్స్పీరియన్స్ లాంటిది.
ఓకే.
సో ఇదంతా టీ షర్ట్స్ సెక్షన్, ఇదంతా షర్ట్స్, ఇదంతా అది ప్రీమియము. ఇది కొంచెం లో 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 ప్రైస్లో ఉంటుంది, లో ప్రైస్లో ఉంటుంది.
లో ప్రైస్.
ఇదంతా మళ్ళీ మనకి టీ షర్ట్స్ ఏరియా మొత్తం. అండ్ మనకి అక్కడ చూడండి ఒకసారి టీ షర్ట్స్ చూడొచ్చు మీరు. క్వాలిటీ ఒకసారి మీరు వచ్చి చూడండి, మీకు అర్థమైపోతుంది ఎంత ఫీల్ ఉన్నది క్లాత్లో అనేది. అండ్ then మనకి ఇక్కడ అంతా పాయింట్స్ ఉంటాయి, మొత్తం ప్రీమియం పాయింట్స్ ఉంటాయి ఇవంతా. అండ్ అటు అటు మొత్తం షర్ట్స్ పాయింట్స్.
ఆయన పడుకుంటే
యా ఇది గైస్, ఎవరైనా రావాలనుకుంటే మీకు అడ్రస్ మొత్తం నేను ఇచ్చేస్తాను. హయత్ నగర్ మునగనూరులో మన జీ స్కూల్ పక్కనే కట్టమైసమ్మ ఆపోజిట్లో ఉంటుంది. విరాట్ ఫ్యాషన్స్ మా షాప్ పేరు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను ఇక్కడ దూరంలో ఉంటే నేను ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నా. సో యా అందరూ వచ్చి బ్లెస్ చేయండి. Thank you.
మన రేట్స్ ఎట్లున్నాయండి మన దగ్గర వచ్చేసి?
రేట్స్ వచ్చేసి మనకి
అంటే బయట షోరూమ్కి మనకు తేడా ఏమన్నా ఉందా?
చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి మీరు క్లాత్ పట్టుకుంటే then నేను చెప్పే రేట్కి మీరు జస్టిస్ అవుతుంది. లైక్ నేను ఏదో చెప్పేసిన అంటే గాల్లో వదలడం కాకుండా వచ్చి క్లాత్ని పట్టుకుంటే మీకు ఒక ఫీల్ వస్తుంది.
డిస్కౌంట్ ఏమైనా?
డిస్కౌంట్ యా చూద్దాం వాళ్ళ నూనె బట్టి. యా ఇదండి,
అంటే బయట షోరూంలో 50% ఆఫరు, 10% ఆఫరు, 30% ఆఫర్ ఇస్తున్నాయి. మీరు అట్లా ఏమైనా ఉందా కొత్తగా?
ఏం లేదండి. ఒకసారి వాళ్ళు వస్తే మనకి వాళ్ళకి క్లాత్ చూడడం వాళ్ళకి అర్థమైపోతుంది, చూసి వచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
ఆఫర్స్ అలాంటివి అయితే ఇప్పుడు ఏం పెట్టట్లేము.
సో ఇది
అంటే మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ మనం ఇక్కడ బ్రాండ్స్ లైక్ జాకీ అని చెప్పి, మన బుల్ అని చెప్పేసి మనకి చాలా ఉంటాయి కదా, అలాంటి ఏం తీసుకురాకుండా నేను జస్ట్ ఒకటే బ్రాండ్ని నమ్ముకున్నా. ఆ బ్రాండ్ అనేది తర్వాత రివీల్ చేస్తా, ఇప్పుడు చెప్పలేను నేను, ఓపెనింగ్ అయిన తర్వాత చెప్తాను.
ఓకే ఓకే ఓకేనండి, thank you.
Thank you.